హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వచ్చేసి జీడిమామిడి తోటలోకి విజిటింగ్కి వచ్చామండి. సో మీ అందరికీ కూడా చూపించాలని చెప్పి వీడియో చేస్తున్నాను అనమాట. సో ఇది బయట దొరికే ఫ్రూట్స్ కాదు కదండి, అసలు క్యాషు అందరికీ తెలుసు, బట్ దాని వెనకాల ఫ్రూట్ ఎలా ఉంటుంది, ఆ చెట్లు ఎలా ఉంటాయి కూడా తెలియని వాళ్ళకి చూపించాలనే ఉద్దేశంతో వీడియో చేస్తున్నాను. సో మీ అందరూ కూడా చూసి ఆస్వాదించండి. తోటలో అలా నడుస్తున్నాం,
లోపల నీళ్ళలో ఉండిపోయింది చెట్టు చూడు ఎలా ఉండిపోయింది. జీడిపప్పులు ఇక్కడ కాల్చుకున్నారు. పండిపోయింది
జీడి పిక్కలు కూడా చూపించావు.
కోసేద్దాం. ఊరికే వచ్చేసింది ఇది.
పండిపోయింది కదమ్మా, ఇంకా రాలిపోతుంది.
ఇదిగోండి, తింటారా?
తిను నువ్వే, తిప్పుతాను తిను, బాగుంటుంది.
మేము తిన్నాం.
మీరు తినండి, నేను తినేసాను పండు.
ఆహా వద్దు, ఇదిగో
షుగర్ ఎక్కువ
బాగుందా?
బాగుంటుంది బాగుంటుంది అది బాగుంది.
కదా.
పురుగు అది లేదు.
ఏ సాల్మే వేసుకు చేసుకో కానీ సాస్ వేయకు.
ఏమన్నా పురుగున్నా బాగా మెత్తబడిపోయినా ఇక్కడ తిప్పేటప్పుడు తెలిసిపోద్ది తెలిసిపోద్ది అక్కడే ఉంటుంది, కనిపిస్తుంది కూడా.
గింజ స్టార్టింగ్లోను జీడి పిక్కలు అన్నీ వేరేసి పళ్ళీలో పడేస్తారు. ఇదే కుళ్ళిపోయి మళ్ళీ నేలలో మెన్యూర్లో తయారవుతుంది బాగా.
ఈ ఈ ఎండల్లో
చూడండి జీడిపండు రాలగొట్టడానికి ఎలా చేస్తున్నారు మా మమ్మీ.
ఇంకో కొత్త పండు పడిందా?
పడింది పడింది.
పడలేదు, అది పడలేదు, మీరు అనుకున్న పండు పడలే. కర్ర చూడనా,
అది కొంచెం
కర్ర అంత కర్ర పడిపోద్ది రెండు సార్లు ఊపితే, కాకపోతే దానికి ఊపు దెబ్బ తగలలేదు.
ఉండండి ఉండండి, చేత్తో లాగేస్తాను.
మంచి పడిపోయి అనుకోండి.
ఇది ఈ కొమ్మ పట్టుకుంటే వచ్చే, ఇదైతే దాని దగ్గరలో ఉంది కదా.
వచ్చింది వచ్చింది.
చెప్పండి, అనుకున్న సాధించారు.
తినవేణి
ఈ చట్నీ తాటి ముంజలు ఉన్నాయి, కొట్టించుకుందాం. ఎలా కొట్టింది రాదా అది?
చిలకొట్టిన బాగుంటుంది,
అదే బాగుంది.
చూడు, నిజంగా సైడ్ని కొట్టింది.
బాగుంటుంది చిలక కొడితే కాయ కొట్టింది అంటే అది రుచిగా ఉంటుంది. కొట్టిన తర్వాత రుచి ఎక్కువ అవుతుంది.
సో ఈ జీడి చెట్లతో మాకు చాలా మంచి రిలేషన్ ఉందండి. ఎందుకంటే మా అమ్మమ్మ వాళ్ళు వచ్చేసి జీడి తోటల్లోనే ఉండేవాళ్ళు అనమాట. సో మా మదర్ వాళ్ళందరూ అక్కడే పెరిగారు. అండ్ మేము కూడా ఏంటంటే సమ్మర్ వెకేషన్స్ వచ్చినాయి అంటే ఇక్కడికే వెళ్ళేవాళ్ళం అనమాట. సో మొత్తం కజిన్స్ అందరూ కలిపి ఆ జీడి తోటల్లో భలే ఎంజాయ్ చేసేవాళ్ళం. దాగుడు మూతలు ఆడుకొని ఆ చెట్లు ఎక్కి మంచి మెమరీస్ అనమాట అన్నీ. సో ఇప్పుడు ఈ జనరేషన్కి ఇలాంటి మెమరీస్ అయితే కష్టం. సో వాళ్ళ లైఫ్ వాళ్ళది, వాళ్ళకి ఇలాంటి మెమరీస్ మనమైతే క్రియేట్ చేయలేము. సో ఇవాళ మా పిల్లల్ని కూడా తీసుకెళ్దామంటే అవ్వలేదనమాట, వాళ్ళకి క్లాసెస్ అని అవన్నీ. సో ఒక్కసారి మేమైతే మాత్రం మళ్ళీ అన్నీ రీకలెక్ట్ చేసుకుంటాం ఇలా తోటకు వెళ్తే. సో చాలా బాగా అనిపిస్తుంది అనమాట. సో ఈ జీ క్యాషు కూడా అండి, ఇవేంటంటే కాయలు తీసేసి గింజలు అన్నీ ఒక దగ్గర ఎండబెట్టేస్తారనమాట. సో వాటిని మళ్ళీ ప్రాసెసింగ్ కటింగ్కి పంపిస్తూ ఉంటారు. మనకి జీడిపప్పు అయితే బాగా వస్తుంది, కానీ దాని వెనకాతలు ఉన్న హిస్టరీ తెలియదు కదా చాలామందికి. సో ఇవి జీడి చెట్లు. ఈ పళ్ళు కూడా మనకి మార్కెట్లో దొరకవు. సో అక్కడ పెరిగిన వాళ్ళకే తెలుస్తాయి. ఇప్పుడిప్పుడు సింహాచలం దగ్గర కొంచెం పెట్టి అమ్మటం చూశాను, బట్ ఆ టేస్ట్ తెలియని వాళ్ళు పెద్దగా కొనరు కదా. సో జీడిపళ్ళు అంట తింటే కొంచెం నిద్ర బాగా పడుతుంది అంటారు, అండ్ డైజెషన్కి మంచిది అంటారు. మా తాతయ్య అయితే జీడిపళ్ళు కట్ చేసి మనం జామకాయకి ఎలా ఉప్పు కారం పెట్టి తింటామో అలా ఇచ్చేవారనమాట. సో మాకు అలవాటు లేక తినేటప్పటికి పుల్లమారిపోయేది అది అసలు. అండ్ జీడిపళ్ళుతో పులుసు పెట్టేవారు మా అమ్మమ్మ వాళ్ళు. సో అలాగ మంచి మెమరీస్ ఉండేవి. సో అవన్నీ ఒకసారి రీకలెక్ట్ చేసుకుంటూ వీడియో ద్వారా ఏంటంటే ఆ మెమరీస్ అన్నీ దాచుకోవచ్చు కదా యూట్యూబ్లో ఉన్న ఉద్దేశంతో ఇవాళ వీడియో అయితే చేస్తున్నాను. ఒకసారి అవన్నీ చెట్టు నుంచి ఏ కాయ అయినా సరే చెట్టు నుంచి కోస్తుంటే కలిగే సంతోషమే వేరు. అందులోని మామిడి ఇలాంటి కాయలు కోస్తున్నప్పుడు భలే ఫీల్ వస్తుందబ్బా, నిజంగా చాలా బాగా అనిపిస్తుంది. సో ఇవాళ అలాగా ఫ్యామిలీతో ఒక ట్రిప్లా జరిగిపోయిందనమాట హ్యాపీగా. పైనుంచి ఆ కాయలు కొట్టడం, రాళ్ళు కొట్టడం అనుకుని భలే సరదాగా జరిగింది అనుకోండి. అండ్ ఈ వీడియో అంతా మీకు జీడి తోటలోనే ఉంటుంది. అండ్ అలాగే మా ఆవు నాటు ఆవులు కొన్నారనమాట ఈ మధ్య. వన్ మంత్ ముందు ఒక బేబీ కూడా పుట్టింది. సో అది కూడా మీకు ఈ వీడియోలో చూపిస్తాను, చూసి. అదేం పేరమ్మా?
అలాగే ఇలా వస్తుంది ఆ కాయ.
వంకరగా ఉంటుందా?
కానీ కాయ రుచిగా ఉంది. ముగ్గితే కాయ రుచిగా ఉంది.
బాగుందా?
బాగుంది.
చూడండి చూడండి ఒకసారి, నేను కోస్తున్నాను. ఇవి ఓకేనా? రెడీ అయ్యా?
మళ్ళీ కొంచెం బట్టి
ఇవాళ మనమే వేరేసేలో ఉన్నాం, వర్కర్లు పని లేదు.
అయ్యో అయ్యో అవేండి ఈ కాయ
అది నచ్చింది నాకు కూడా. కష్టం అందుతుందా? పట్టుకోండి. అయ్యి అందేసింది, పడేసి.
ఇంకో ఇగో
ఇది బాగాలేదు, సైడ్కి చూసా. ఇదే బాగుంది.
ఫ్రిడ్జ్లో పెట్టావా?
కాయ కానీ అందలేని కాయ కాదు.
ఇది లక్ష్మణ ఫల రామఫలమా? ఇది రామఫల పళ్ళే.
రాంపాలు
ఇది పోత పోత ఇగో సీతాఫలం లాగే వచ్చింది కదా, పోత వచ్చింది అయితే మీ చెట్టు.
లక్ష్మణ పాలాలు వేయలేదండి.
ఫుల్ గత్తం వేసినట్టున్నారు ఇదంతా.
సాల్ట్ వేసి రెండు మూడు ఉప్పు కాల్చుకున్నాను. అది ఇది సగం సగం తిన్నారు వాళ్ళు కూడా.
నిండిపోయిందా మీ బ్యాగు?
అలాగే వెళ్ళిపోలేదు, పళ్ళు ఉన్నాయి. వర్షం వచ్చేలా ఉంది, చల్లగా వస్తుంది. నువ్వు చలి కొట్టింది రావేణి ఇరుకుల్లో చూడు. ఈ ఇరుకుల్లో ఇరుకుల్లోంచి తీయు.
ఎక్కడున్నాయి అయ్యా? ఇగోండి ఇగోండి వేసి ఇవన్నీ నేను కోసుకున్న పళ్ళు. ఇంకా అవుతుందా? వేరేసిన జీడి పిక్కలు.
ఒకటి ఇవే.
అయ్యో అయ్యో అయ్యో, అలా అమ్మ దగ్గరికి వెళ్తున్నారు.
పాలు తాగేస్తాను వదిలేమంటే కానీ
మరి ఎక్కడికి వెళ్తారు?
పాలు తాగేస్తాను
ఉండు పరుగులు పెట్టుకో. అయ్యి బాబోయ్ రా ఇటు ఇటురా ఇటురా పట్టుకురా.
వస్తా వస్తుందా
ఎత్తి ఎత్తిస్తారా ఎత్తిస్తా.
అలా వెళ్ళి అలాగా
అది వస్తుంది బాగానే ఉంది. వాళ్ళ అమ్మ వచ్చిందంటే అప్పుడు పరిగెడతావు.
వీడియో వస్తుందా?
ఆ.
వదిలేస్తావేంటి?
కుక్క కూడా దాటుతుంది.
నాకు ఇచ్చి నువ్వు కూడా వెళ్ళు.
వెళ్ళు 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 నువ్వు వెళ్ళే.
నువ్వు పొడిస్తే ఏమన్నా
ఏ ఏం పడవు, ఏం పడవు. ఆ పెద్ద దగ్గరే కొంచెం చూసుకో. పెద్దదాంది ఇదేం పడదు, ఈ చిన్నదైతే అసలు ఏం పడదు.
దీని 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 పిల్ల కదా అది.
ఎవరి ఇదా?
వెళ్ళు వెళ్ళు అక్కడికి వెళ్ళు, దాని దగ్గరికి వెళ్ళి చిన్నదాన్ని పట్టుకో.
దాన్ని పడుకోండి ఆ పిల్ల
ఇప్పుడు పర్లేదు, ఇప్పుడు పట్టుకో. మా ఆవు ఇక్కడే ఉంది కదా, ఎక్కడికి వెళ్దాం.
అది తేడా
ఆ పైన పట్టుకో, రాము పట్టుకున్నట్టు మధ్యలో పట్టుకో, తాడు గట్టి పట్టుకోవడానికి ఉంటుందా?
గ్రిప్పు తెలిసింది.
మన దీనికి తేడా చేసి పాడైపోయింది. అది బాగుండేది, చాలా అందంగా ఉండేది.
అదేనా
చిన్నదోడా
అది చాలా అందంగా ఉండేది.
అది? అది నీ వెనకాలది.
ఆ బుడ్డదా?
మొన్న రక్తం పడిపోయింది దీని
ఏమన్నా
తీ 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 కొంచెం దూరం తీ. అది దానికి అది ఇది అలా
ఈ గేటు పడిపోయింది అంటే మేత ఏదో తేడా చేస్తే.
నువ్వు పాలు తాగేస్తే మాకు వద్దా?
ఇలా పెడితే ఇటు ఇటు తీయలేదే అన్ని
తర్వాత
అది కాదమ్మ, ఇది వాళ్ళమ్మ, వాళ్ళమ్మ ఇది.
అన్ని మొక్కలు పడతాయి. అదే అదేరా దీని పిల్ల అదే దాని పిల్ల అది.
దానిదేనేటి, దీని కాదా? ఆహాహా, ఓకే ఓకే, అచ్చా అచ్చా.
ఈ రెండు దీనియే.
వదిలేదా పాలకి?
అటు వెళ్ళి అటు ఇటు తీరా అటు ఇటు తీరా మొక్కలు పడతాయి. ఇలా ఇలా తీసుకురా.
ఇటు ఇటురా ఇటురా, మీ తాతయ్య చెప్తున్నారు ఇటురా.
దాని సైజు అది ఏదో ఉంది, దాంతో ఆడుకుంటుంది అది. దాని సైజు అది ఉంది కదా అక్కడ చూస్తుంది.
అన్నీ అన్నీ పడుతున్నాయి.
దాని సైజు అది ఉంది కదా అక్కడ చూస్తున్నట్టుంది. ఇదే పెద్ద
అరటిపళ్ళు తెస్తున్నాడు నాగరాజు.
అవి అరటిపళ్ళు పెట్టుకొని తీసుకుని పెట్టిన డాడీ పెట్టండి, మీరు పెట్టండి.
పెద్దాన్ని పెడుతున్నారు, పెట్టచ్చా?
పెద్దదానికి పెట్టు, పెద్దదానికి పెట్టు తింటది.
పెద్దాన్ని పెట్టాము ఇలాగా ఫోటో తీసుకుంటారు. ఇలా ఇలా తీసుకుని పెద్దాన్ని పెట్టు. బంగారు తినేస్తుంది.
దాన్ని పెట్టా, పెద్దదాన్ని పెట్టు, పెట్టు పెట్టు.
ఇట్లా పుణ్యం అంతా నాగరాజుది, అది ఆవిడదిని, మురళీరాజుదిని. అది తినేది ఏం లేదు.
నీకు లేదు రెండు పళ్ళు ఇవ్వండి డాడీ, ఇంకో రెండు పళ్ళు.
పల్లి
పట్టుకో దాన్ని, ఏమవుతుంది ఇది, ఇదేముంది ఇది
చీమలు కూడా ఇక్కడ కూడా ఉన్నట్టున్నాయి. కొంచెం వెళ్ళండి, చీమలు ఇక్కడ కూడా కుడుతున్నాయి, కుట్టేస్తున్నాయేమో.
ఏమైనా ఉన్నాయి కొడుతున్నాయి. ఎలా ఆడుతుంది అది?
పరిగెత్తి దాటుతుంది.
చాలు కదా.
చీమలు కొడుతున్నాయి.
ఇటు ఇటు అన్నయ్య కదా, అన్నయ్య కాస్తుంది.
మీ ఆవిడ కట్టింది కొంచెం వెళ్ళాలి.
అటు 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 అటు. అయ్యో నీకు ఎంత
వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళాలి, నీకు నచ్చినట్టు తిరుగుతుంది ఏంటి?
బాగా అక్కడ చూడగా వచ్చింది. Straight straight.
తీసేనే
దాన్ని అందరూ ఆడిస్తున్నారు, దీన్ని ఆడించట్లేదు.
గడ్డి గడ్డి ఏదో పెట్టండి వస్తుందేమో. గడ్డి తింటది అది కింద, ఆవిడ తిందా రాదు.
ఫాస్ట్గా వెళ్ళిపోతుంది డాడీ, కష్టం.
వాళ్ళ అమ్మ కోపం వచ్చింది, దాన్ని తీసుకెళ్ళిపోతున్నాం.
ఎటెటో తీసుకెళ్ళిపోతుంది, నువ్వు వెళ్ళే.
ఇది చూడు ఎలా గింజుకుంటుందో.
అతనికి ఇచ్చేయండి డాడీ,
వాళ్ళ అమ్మ ఇక్కడ ఉంది అది.
అదే దాన్ని తీసుకెళ్ళిపోతున్నామని.
నాగరాజుకి ఇచ్చేయండి. లేకపోతే మమ్మీ దగ్గర, అమ్మ మీ దగ్గరికి వస్తుంది అమ్మ. అన్నయ్య నువ్వు తీసుకో అన్నయ్య, అన్నయ్యకి తీయలేనక్క. రాముకి అన్నయ్యకి కలిపి తీయి.
అలా అలా తీసి వస్తారు ఇద్దరికి కలిసి తీసి
అటు వెళ్ళు రాము.
పెద్ద అవుతుంది. అలా అక్కడి నుంచి అక్కడి నుంచి అన్నీ అవుతుంది.
రాముకైతే తాతయ్య ఆవులు తాతయ్య దగ్గర ఉంటది కదా ఒక ఫోటో, పెద్ద ఆవుల ఫోటో.
ఏంటి ఇక్కడ దాకా రాగలవా? ఏం కావాలి? ఏంటి
నిన్నే పిలుస్తుంది.
ఏం పేరు పెడతారమ్మా
మురళి, కృష్ణయ్య, కృష్ణయ్య అలా తిరుగుతూనే ఉంది.
దానికి? మురళీనా?
సపోటా సపోటాలు ఏంటి?
మోహన్, మోహన్,
నా చెట్లు ఉన్నాయి కొంచెం.
మోహనా?
మురళీ మోహన్.
వెళ్ళాలా?
ఇచ్చే మళ్ళీ పేరు.
మౌళి. అమ్మ మౌళి, మౌళి అని పెడదాం,
తాటికాయలు తిందాం అనుకున్నా, ఎక్కడిపోతానంటే
ఎవరు ఎక్కడ ఉందో తాటకాయలు
ఓకేనా?
సులభంతా వాడికి లేదు.
ఇక నీకు నామకరణం అయిపోయింది, నీ పేరు మౌళి,
అక్కడ ఉన్నప్పుడు చెప్పమంటే నేను చెప్పలేదు. నేనేం చేయను,
ఇది
మురళి మౌళి.
అక్కడ ఉన్నప్పుడు చెప్పమన్నా నేను నేను తెస్తానన్నా
మీ అమ్మ
అక్కడ ఉందని చెప్తాను.
వద్దన్నా చెప్పలేదు.
ఎవరో మాత్రం
పిలుస్తుంది. ఓయ్ చిన్నడా, చిన్నడా మౌళి, మౌళి, అమ్మ పిలుస్తుంది నిన్ను.
ఎందుకంటే బండి కట్టే పదివేలు అయిపోతుంది.
ఇప్పుడు వస్తాడు మీ దగ్గర దూడ కోసం.
కొయ్యి.
వద్దులే, బంచి ఉంటే కొయ్యి.
బాలేదా?
పర్లేదండి. చిన్న నాలుగు ఇష్టం కదా, పట్టుకెళ్దామని. వీడు మామిడి పళ్ళు పంచాం ఈ సంవత్సరం, జీడిపళ్ళు పంచాం.
మామిడి పళ్ళు లేవు, ఒక్క పండు కూడా లేదు ఈ సంవత్సరం.
బాగున్నాయా మొదల? బాగున్నాయి, బాగానే ఉంది.
ఒకరుగా ఉంటాయి, ఉన్నాయి కానీ ఒకరుగా ఉంటాయి. పిల్ల కింద చెట్లు బాగుంటాయి.
ఇంకొకటి ఉంది ఉందా? ఇదిగో. రంగు బాగున్నాయి, బంచి రంగు.
అన్నీ ఇగో బ్యాగ్ నింపేశారు.
పట్టదురా అదా.
పోద్ది అది.
సో ఇవాళ అయితే ఇలా గడిచిందండి. ఈ జీడి తోటలో మొత్తం అన్నీ సరదాగా జీడి చెట్లన్నీ తిరిగి వచ్చేసాం. నెక్స్ట్ కంటిన్యూషను దీనికి నెక్స్ట్ వీడియో కూడా వస్తుంది. సో అది వచ్చేసి కొంచెం మామిడికాయలు అయ్యి ఉంటే హార్వెస్ట్ చేసాం అనమాట. యాక్చువల్గా ఇయర్ పెద్దగా ఎవరికి కూడా మ్యాంగోస్ రాలేదని విన్నాను. పోతంతా రాలిపోయి నెక్స్ట్ మళ్ళీ చిగుర్లు వచ్చేసినాయి మామిడి తోట అంతా కూడా. సో ఎక్కడున్నాయో వెతుక్కొని ఏమైనా ఉంటే హార్వెస్ట్ చేసుకోవాలి. సో ఇదంతా కూడా నెక్స్ట్ వీడియోలో చూద్దరు కానీ. సో ఈ వీడియోకి అయితే ఇంతేనండి. I hope మీ అందరికీ కూడా ఈ వీడియో నచ్చుతుందని కోరుకుంటున్నాను. అండ్ మన వీడియో చూస్తున్న వాళ్ళకి కాదండి, మొత్తం అందరికీ కూడా హ్యాపీ మదర్స్ డే. ఈ నేల తల్లి ఎలాగైతే మనందరికీ మన అవసరాలను తీరుస్తూ విసుక్కోకుండా ప్రేమగా ఎంత బాగా చూసుకుంటుందో, అలాగే ప్రతి తల్లి కూడా తన బిడ్డలను ప్రేమగా పెంచుతుంది. సో అందరి మదర్స్కి కూడా ఇంకొకసారి happy Mother's Day. So video మీకు నచ్చిందని కోరుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా షేర్ చేయండి. Thank you all for watching Maa Brundavanam.